హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డ్ కలిగిన వారికి ఉచితంగా ఆరు రకాల వస్తువులను పంపిణీ చేయడానికి సిద్ధమవుతున్నారు. అలాగే రెండు చీరలు కూడా పంపిణీ చేసే అవకాశం ఉంది. ఎవరెవరికి ఇవి అందుతాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి అనే విషయాన్ని క్లియర్గా తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ముందుగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల గురించి చెప్పాలంటే చాలామంది ఇప్పటికే తీసుకున్నారు. ఇంకా ఎవరికైనా వివిధ కారణాల వల్ల కార్డు రాలేదంటే మీ సచివాలయానికి వెళ్ళి అప్లికేషన్ ఫిల్ చేసి చిరునామాతో తిరిగి దరఖాస్తు చేస్తే స్మార్ట్ కార్డ్ మీ అడ్రస్కి పంపిస్తారు. సో దానికి సుమారు రెండు వందల రూపాయల ఛార్జ్ అయితే ఉండొచ్చు. అలాగే కొందరు ఇంకా ఈకేవైసీ పూర్తి చేయలేదు అంటే రేషన్ డీలర్ దగ్గర ఈపోస్ యంత్రంలో బయోమెట్రిక్ ఇవ్వడం చేయాలి. ఆలస్యం చేస్తే రేషన్ కార్డ్ లిస్ట్ నుంచి తొలగించే అవకాశం ఉందని అధికారులు అయితే సూచిస్తున్నారు. కాబట్టి వెంటనే పూర్తి చేసేయండి. సో ప్రస్తుతం రేషన్లో బియ్యం, పంచదార, గోధుమ పిండి వంటి వస్తువులు సబ్సిడీ ధరలకు అందిస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో రాగులు కూడా బియ్యం బదులిస్తున్నారు. ఇప్పుడు చంద్రన్న కానుక పథకం విషయానికి వస్తే గతంలో ఉన్నట్లు మళ్ళీ ఈ పథకాన్ని ప్రారంభించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. పండుగల సమయంలో సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్ లాంటి ఫెస్టివల్స్లో రేషన్తో పాటు ప్రత్యేక కానుక కిట్గా ఉచితంగా కొత్త సరుకులు ఇవ్వాలని ప్రణాళిక. సో ఈ కిట్లో పామాయిల్ ప్యాకెట్ కేజీ శనగలు, ఉప్మా రవ్వ ప్యాకెట్ కేజీ గోధుమ పిండి లేదా సంబంధిత ధాన్యం, అర్ధ కేజీ బెల్లం ప్యాకెట్, పసుపు పొడి ప్యాకెట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇలా మొత్తం ఆరు వస్తువులు ఉండే అవకాశం అయితే ఉంది. ఇవన్నీ ఉచితంగా అందించబడతాయి. సో ఈ పథకానికి సంవత్సరానికి భారీ వ్యయం అంచనా అయితే వేయబడింది. సో త్వరగా అంటే మనకు ఈ యొక్క సంక్రాంతి కానుకగా త్వరలో జనవరి పదిహేనో తేదీ వచ్చేలోపు అమలు చేసే అవకాశం అయితే సూచనలు అయితే ఉన్నాయి. అదనంగా సంక్రాంతి పండుగ కానుకగా మహిళలకు రెండు చీరలను కూడా పంపిణీ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. సో కొత్త రేషన్ కార్డు రాకపోయినా సచివాలయాలకు వెళ్ళి తీసుకోండి. అలాగే ఈకేవైసీ ఎవరైనా చేయకపోతే చేసుకోండి, లేకపోతే మీకు రేషన్ అనేది రద్దు చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ సంక్రాంతి పండుగ కానుకగా సరుకులు రెండు చీరలను జనవరి పదిహేనో తేదీ వచ్చేలోపు పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు. సో జస్ట్ ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఈ పథకానికి సంబంధించిన మరిన్ని అధికారిక అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు నేను వెంటనే తెలియజేస్తాను. కాబట్టి ఏ అప్డేట్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.